నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకుని అనుమానంతో ఆ ఆ మహిళను అతి కిరాతకంగా కిరోసిన్ పోసి చంపేయడం అనేది అసలు మనం అది మాటల్లో కూడా చెప్పుకోలేము. వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. ఇది కూడా నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకోవడం చాలా వరకు పూర్తి స్థాయి బాధకు గురి చేస్తుందని చెప్పొచ్చు. సో ప్రస్తుతం ఇదే ఇంటిలో వాళ్ళు నివాసం ఉంటున్నారు.
హైదరాబాద్ లో దారుణ ఘటన చోటు చేసుకుంది.
దాదాపుగా వన్ ఇయర్ అయితే ఆ ఉన్నది.
ఏదైతే ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య పైన అనుమానం రావడంతో వెంకటేష్ త్రివేణిని పెట్రోల్ పోసి నిప్పంటించాడు.
ఒక్కసారి మనం చూపించే ప్రయత్నం చేద్దాము. ఆ దాదాపుగా వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు అయితే ఉన్నట్టు కూడా మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి, రెంట్కుంటున్న నేపథ్యంలో కూడా.
మనం ఉన్నటువంటి నల్లకుంటలో ఉన్నాం.
సో ఒక్కసారి మనము ఆ నైబర్స్ తో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాము, అసలు ఏ విధంగా ఉండేవాళ్ళు.
శివం రోడ్ లో ఉన్నటువంటి ఇదే చిన్న గల్లీలో వీళ్ళు నివాసం ఉంటున్నారు. గత కొద్ది రోజులుగా నివాసం ఉంటున్నటువంటి వెంకటేష్ త్రివేణి అయితే కొద్ది రోజుల గత
అమ్మ చెప్పండి, అసలు వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఎన్ని సంవత్సరాలు?
వన్ ఇయర్ కూడా కాలేదండి వచ్చి.
నెల క్రితమే ఒక కొడుకు కుమ్- ఆ, కుమార్తె ఇద్దరు కూడా పుట్టడం జరిగింది.
వన్ ఇయర్ కాలే. ఇంతకుముందు ఒక ఆరు నెలల కింద లొల్లి అయింది అంతే.
అయితే భార్య మీద చాలా సార్లు కూడా అనుమానాలు
ఓకే.
దాని తర్వాత మాకు తెలియదు.
వచ్చాయి. ఉన్నటువంటి ఇంట్లోనే నివాసం ఉంటూ ఇటు ఆ భార్య పనులకు వెళ్తూ ఇంట్లో ఉన్నటువంటి పనులకు వేరే వాళ్ళ ఇంట్లో పనులకు వెళ్ళే క్రమంలోనే చాలా ఆలస్యంగా
అతను వెళ్ళిపోయిండు. ఆమె ఇక్కడ ఒక్కతే ఉండే, పిల్లలు ఇద్దరిని పెట్టుకొని ఉంటుండే, పని చేస్తుండే. ఇక పిల్లలు అందరు ఇండ్ల పొంట ఆడుకుంటూ ఉందురు.
ఎంతమంది పిల్లలు అన్నారు?
వస్తుంది. దీంతో భర్త
ఆ పాప బాబు,
పాప బాబు ఇద్దరు చిన్న పిల్లవాళ్ళు.
వెంకటేష్ పూర్తిస్థాయిలో అనుమానాలు వ్యక్తం చేశారు. మనం చూస్తున్నటువంటి ఇదే ఇంట్లో మంగళవారం అర్ధరాత్రి సమయాన పదకొండున్నర గంటల సమయాన ఆ పెట్రోల్ పోసి నిప్పంటించారు.
సిక్స్ ఇయర్స్ పాప, ఎయిట్ ఇయర్స్ బాబు. ఇక మన మంగళవారం కూడా బాగా వచ్చిండు, అయ్యప్ప సమయానికి వచ్చిండు. అప్పటికి ఏం కంప్లైంట్ ఇచ్చారు, మరి ఏం కాలేదంటే కూడా ఆ పిల్ల కూడా పట్టించుకోలేదు, ఉండని అని.
అయితే ఈ క్రమంలోనే ఏదైతే ఆమె పనికి వెళ్ళొచ్చి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ పడుకున్న సమయంలోనే కొడుకును బయటికి తీసుకొచ్చాడు వెంకటేష్.
ఇక మరి మన మంగళవారం ఏమైంది ఎవరికి తెలియదు. నేనే అల్లరి అవుతుంటే బయటకు వచ్చిన, వచ్చేవరకల్లా అప్పటికే తలగబడుతుంది ఆ పిల్ల.
ఆ తర్వాత కూతురు పడుకునేది ఉన్నటువంటి బెడ్ లోనే పడుకున్న సమయంలోనే పెట్రోల్ పోసి నిప్పంటించారు.
దాదాపు అంటే తొంభై శాతం వరకు గాయాలు ఉన్నాయని చెప్పేసి అన్న తగలబడిపోయింది అన్న.
ఒక్కసారిగా అగ్నికి అగ్నికి సంబంధించి ఆహుతి అవుతుండడం, ఇటు మంటలు మంటలు రావడంతో
ఎయిటీ ఎయిటీ ఫైవ్ వరకు అయింది అన్నారు.
ఓకే.
అరుపులు చేస్తుండడంతో
ఇక పోయినాక హాస్పిటల్ పోయినాక తెల్లారగట్ల
ఫస్ట్ మీరే చూసారా?
కూతురు అలర్ట్ అయింది. వెంటనే ఉన్నటువంటి ఈ ఇంట్లో నుంచి బయటికి కేకలు వేస్తూ రావడంతో స్థానికులంతా కూడా పోలీసులకు సమాచారం అయితే అందించారు.
లేదు, వాళ్ళు చూసిండ్రు, అక్కడికే అందరు నిండిపోయిండ్రు. ఇక ఈ అమ్మాయి కూడా చూసింది, అక్కడికైనా వచ్చి.
ఒకసారి మనం చూడొచ్చు, విజువల్స్ కూడా చూడొచ్చు.
నేను తర్వాత లేచి వచ్చిన, నేను లోపల ఉన్నా, ఏం సప్పుడు అవుతుందిరా అని వచ్చిన.
కింద ఉన్నటువంటి ఏదైతే ఆ బెడ్ ఉందో ఆ బెడ్ కు సంబంధించిన మొత్తం ఈ ఆ అగ్ని మంటలకు ఆహుతి కావడంతో ఉన్నటువంటి బెడ్ మొత్తం కూడా పూర్తిగా మంటలకు పూర్తిగా దగ్ధమైపోయినటువంటి
అయితే వీళ్ళు నాకు చెప్పలే, ఎందుకంటే నా కాలు ఆపరేషన్ అయిందని అమ్మకి చెప్పకండి, వీళ్ళు ఉరికొస్తుంది అని చెప్పలే. మళ్ళీ ఎక్కువ అల్లరయ్యే వరకు నేనే బయటకు వచ్చిన.
ఎలా ఉండేది మీతో అమ్మాయి?
పరిస్థితులు ఉన్నాయి. అయితే స్థానికులంతా కూడా ఉన్నటువంటి ఆ లాక్ చేసి వెళ్ళిపోవడంతో
ఆ అమ్మాయి ఎవరితో మాట్లాడేది, పది గంటలకు పోతుండే, రాత్రి పది గంటలకు వస్తుండే.
ఏం పని చేస్తుంది ఆవిడ?
ఇందులోకి వెళ్ళి కూడా రెస్క్యూ చేసినా కూడా ఆమె
హోటల్లో, రాఘవేంద్ర
హోటల్లో చేస్తుంది.
అగ్నికి మొత్తం ఆహుతి అయిపోయిన పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం నల్లగుంట పోలీసులు వెంకటేష్ పరారీలో ఉన్నాడని చెప్తా ఉన్నారు.
హోటల్ అంట దిల్సుఖ్ నగర్లో, ఇండ్ల పని. ఇక ఆమె ఇక పది గంటలకు పోయి పది గంటలకు వస్తే ఎవరితో మాట్లాడుతుంది?
అయితే అతని కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశామని చెప్తా ఉన్నారు.
అందరం ఇళ్ళలో పండుకుంటాం ఆ టైంకు.
అవును అవును.
అయితే వెంకటేష్ ఎటువైపు వెళ్ళారనేది ఆ ప్రస్తుతం పోలీసులు అయితే ఉన్నటువంటి
ఏమైందో తెలియదు ఇక.
సో మరొకసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము.
సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్న
ఇక
స్థానికులు కూడా
పరిస్థితి అయితే ఉంది.
ఈ అమ్మాయి కూడా పైన ఉంటుండే కానీ అసలు ఎవరికి
ఉన్నారు, స్థానికులు కూడా ఉన్నారు.
స్థానికులంతా కూడా తీవ్రంగా
తెలియకపోతుండే.
సో అమ్మ చెప్పండి, మీరు పైనే ఉంటున్నారు, మాకు దాదాపు ఈ చుట్టుపక్కల ఫ్యామిలీస్ చూస్తే ఇంతమంది ఉన్నారు.
ఒక్కసారిగా ఇలాంటి ఘటన జరగడంతో భయాందోళనకు గురైన నేపథ్యం నెలకొంది. ఉన్నటువంటి చిన్న గల్లి కావడం చాలా మంది
ఎట్లా ఎట్లా ఉండేది ఆమె మీతో అసలు?
ఆమె క్లోజ్‌గానే ఉండేది.
కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి.
మంచిదే. చాలా మంచిది. వాడే కావాల్సుకొని చేసినట్టుండు.
ఉమ్.
ఎంత అనుమానం ఉంటే మాత్రం అంత దారుణంగా హత్య చేయొద్దు కదా!
అవును అవును.
చంపొద్దు కదా! పాపం.
ఉమ్.
ఆహ్, ఇష్టం లేకపోతే వాళ్ళు ఆహ్, మొన్న ఫస్టే వద్దనుకున్నారు గొడవైనప్పుడు పోలీసోళ్ళు.
ఉమ్. ఉమ్.
కొట్టిండ్రు కూడా వాడిని.
ఉమ్.
వద్దనుకున్నప్పుడే వాడు వెళ్ళిపోయిండు. మళ్ళా వాడిని న- నమ్మకంగా వచ్చి ఉండి పాపం పానం తీసిండు.
ఉమ్.
బాధ అనిపిస్తుంది.
ఉమ్.
అట్లా చేసేది లేకుండే.
ఉమ్.
కానీ వానికి మాత్రము బయటికి రానియొద్దు.
ఉమ్.
పిల్లల బతుకు ఆగమైపోయింది.
అవును.
పిల్లల వరకు ఆమె హాస్పిటల్లో చనిపోయిందా లేకపోతే ఇంట్లో చనిపోయిందా?
లేదు, బ- అక్కడ తీసుకున్నాక చని
ఫస్ట్ మీరు చూసారా అట్లా ఫైర్?
మేము పైనకెళ్ళి చూస్తుంటే పొగలు వస్తుంది. మేము డో సౌండ్కి ఎవరైనా దొంగలో ఏందో అని బయటికి రాలేదు. పొగలను చూసి బయటికి వచ్చినాం. బయటకు వచ్చే వరకు పొగలు వస్తున్నాయి. మేము ధైర్యం చేసి కిందికి రాలేదు. చిన్న మాకు పిల్లలు ఉన్నారు కదా, దిగలే కిందికి.
అవును.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు కిందికి దిగి, కింద ఉన్న వాళ్ళే డోర్లు పగలగొట్టి ఆమెని బయటికి తీసినట్టు. అప్పుడు పైకి వెళ్ళి చూసిన మొత్తం కాలిపోయినట్టు, దుప్పటి కప్పి బయటికి తీసినట్టుండ్రు. ఆమెను తీసుకెళ్ళేటప్పుడు తల ఎంటికలు మొత్తం అంతా కాలిపోయినట్టుంది, కనిపించలేము.
మరి పిల్లలు పిల్లలు చూసారా అసలు? పిల్లలు ఉన్నారా? వాళ్ళ పిల్లలు వాళ్ళ ఉన్నారు.
ఆ ఉన్నారండి.
మరి వాళ్ళ బాబుని వేరే దగ్గరికి తీసుకెళ్లారు అని చెప్పేసి అంటున్నారు అది.
ఏమో మేడం మాకు తెలియదు. ఎందుకంటే మేము అంతా అయినాక లేచినాం కదా, పొగలు వచ్చే టైంలో లేచినాం కదా, అవన్నీ ఇక తెలియదు.
ఆ. ఉమ్. ఉమ్.
కింద ఏమైంది ప్రాబ్లం మాకు తెలియదు.
ఉమ్.
అక్కడ బ్యాక్ సైడ్ సీసీ కెమెరాలు ఉన్నాయి. నిన్న వాళ్ళు వచ్చి చూసిండ్రు, వాళ్ళ చెప్పిండ్రు మరి పోలీసు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాబు కూడా ఆయన సరిగా పరిగెత్తిండు.
పోలీసులు ఎప్పుడు వచ్చారు?
వాళ్ళు త్రీ డేస్ నుంచి వస్తూనే ఉన్నారు.
ఉమ్. అంటే ఘటన జరిగిన తర్వాత పోలీసులు ఎప్పుడు వచ్చినారు?
వాళ్ళు immediate half an half an hour టైంలోనే వచ్చేసినారు.
ఎవరు చేశారు కాల్? మీరే చేశారా?
చీచి మేము చేయలేదు, ఆమె చేసింది.
ఆ. ఉమ్.
వాళ్ళు అక్కడ వాళ్ళు చేసిర్రు. మేము కా మేము పైకి వెళ్ళి అంతా చూస్తున్నాం అంతే.
ఓకే. ఉమ్. చూస్తున్నారు.
ఆ, ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు భయపడతారు కదా, అందుకే మా పిల్లలను దిగనీయలే అసలు కిందికి, మేము దిగలే.
ఓకే. ఉమ్, ఉమ్. ఉమ్. ఇది ఓకే.
ఉమ్. ఇప్పటికి మాకు చాలా భయం అవుతుంది. మా ఓనర్ వాళ్ళు వచ్చిన దాకా, మేము ఇవన్నీ క్లియర్ అయిన దాకా మాకు అసలు చాలా భయం అవుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
అసలు ఇక్కడ ఉండాలా.
Okay. So okay. So దాదాపుగా ఆమె రాత్రి పూట రాత్రి తగలబడుతున్న సమయంలో పోలీసులు వచ్చి తీసుకెళ్లారు.
ఆ.
ఆ దాదాపుగా ఎంత సైకో అంటే మాటల్లో మేము చెప్పలేము అని చెప్పేసి అంటున్నారు. ఎంత గొడవలైనప్పటికీ కూడా, ఎన్ని గొడవలైనప్పటికీ కూడా ఒక ఒక ఆడ ఒక అమ్మాయి కావచ్చు, లేకపోతే ఒక మహిళ తన పిల్లల కోసమైనా ఖచ్చితంగా బయటికి వెళ్ళి పని చేసుకొని వచ్చిన నేపథ్యంలో ఎంతో మంది ఆ అబ్బా అంటే మగవాళ్ళు ఎదురొస్తారు. బట్ దానికి సంబంధించి ఇలా సైకోగా బిహేవ్ చేసి అనుమానంతో చంపడం అసలు చాలా వరకు ఆ అసలు చాలా వరకు ఇది ఒక పూర్తి పూర్తి స్థాయి బాధ అనే చెప్పొచ్చు. సో అసలు ఎలా కా మరి ఆవిడ ఎలా మంటలు బయటకు వచ్చాయి, అసలు ఏ విధంగా పరిశీలించారని ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇక్కడ కొంతమంది నైబర్స్ ఉన్నారు. అంటే చెప్పండి, అసలు ఎట్లా ఫైర్ అంటే ఆమె తగలబడుతున్న నేపథ్యంలో అసలు ఎవరు చూసారు ముఖ్యంగా?
ఎవ్వరంటే ఫస్ట్ మా ఇంట్లో ఈమె రెంటుకున్న ఆమె చూసిందమ్మా, ఇట్లా బయటికి పొగలు రావడము.
ఓకే.
బయటికి పొగలు వచ్చేటప్పటికి గట్టిగా అరిచింది.
ఉమ్.
అరిస్తే అందరు లేచి ఉరికొచ్చిండ్రు. ఇక అందరు లేచి ఒకటేసారి ఆ ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి మేము పైకి వెళ్ళి మొత్తం అందరం కిందకి వచ్చేటప్పటికి అప్పటికే చాలా పొగలు బాగా వచ్చేస్తున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
వెంటనే మగపిల్లలు ఉండి చూ తలుపు తీద్దామంటే దొరకలేదు.
ఉమ్.
ఆ మగపిల్లలు చేసి కాలుతో తన్నిండ్రు.
ఉమ్.
అంతే డోర్ ఓపెన్ అయిపోయింది.
ఉమ్.
ఓపెన్ చూసేటప్పటికి అప్పటికే మేము ఫుల్ కాలిపోయింది మొత్తం.
ఉమ్.
ఇంకా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండ్రు, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, అంబులెన్స్ వచ్చింది, తీసుకొని వెళ్ళిండ్రు.
ఉమ్. ఉమ్. దాదాపు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇవన్నీ ఇక్కడ?
ఈ అమ్మాయి మొత్తం ఈ లైన్ అంతా బోల్డన్ని కుటుంబాలు అమ్మాయి ఇవి.
ఉమ్.
చాలా కుటుంబాలు అన్ని దగ్గర దగ్గర ఇండ్లు, ఒకటే ఒక ఇంచు గోడ రెండు ఇంచు గోడతో ఉన్న ఇల్లు ఇవి.
ఉమ్.
సిలిండర్లు ఉంటాయమ్మా.
ఉమ్.
అసలు చాలా అంటే చాలా అందరం అదృష్టవంతులం అనుకోవాలి.
అవును అవును
ఆ దానివల్ల ఒక్క సిలిండర్ పేలినా కానీ ఎన్ని ఎన్ని కుటుంబాలకి అవుతుందో అన్ని కుటుంబాలకి ఇది అవుతుంది.
అవును అవును.
ఆ దేవుడి దయ వల్ల ఆ సిలిండర్ దాకా పోకుండా ఆమె ఈ డోర్ దగ్గరనే కూర్చుంది.
ఉమ్,
డోర్ తెరిచేటప్పటికి అమ్మాయి డోర్ కాడనే కూర్చొని ఉంది కింద.
ఉమ్,
ఇక పోలీసులు వచ్చేటప్పటికి కూడా అమ్మాయి డోర్ కాడనే ఉంది.
ఉమ్,
ఆ వెనకాల డోర్ తీసి పిల్లలందరూ సిలిండర్లు అన్నీ బయట పడేసేసిండ్రు.
ఉమ్.
చాలా ఘోరంగా చేసిండమ్మ వాడైతే. ఘోరం అంటే అంత ఘోరం.
నిజంగా ఆవిడ అలాంటిదేనా ఆ అమ్మాయి అలాంటి?
ఆ అమ్మాయి చాలా మంచిది, చాలా అంటే చాలా.
ఉమ్,
పని పని అమ్మ, పొద్దున్న లేవగానే పని పని పని.
ఉమ్,
ఆమె ఇక్కడ పొద్దున్న నాలుగింట్లలో పని చేసుకుంటుంది, మళ్ళీ ఆమె దిల్సుఖ్నగర్లో క్యాంటీన్లో పని చేస్తుంది.
ఉమ్. ఓకే, అంటే నిందితుడు ఏం పని చేస్తాడు వాళ్ళ భర్త?
వాడేం పని చేయడు, తిని తిరుగుతాడు వాడు, తిని తిరుగుతాడు.
వెంకటేష్ తిని తిరుగుతాడు. ఆ, ఇట్లా ఒక సైకోయిజం కానీ అట్లా చూపించడం ఎందుకు?
వానికి ఏం లేదమ్మా, అనుమానం అనుమానం జాస్తి.
ఎందుకు అనుమానం మీద?
అంటే అమ్మాయి అందంగా ఉంటుందమ్మా, యాక్చువల్లీ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది.
ఓకే. ఉమ్,
మామూలు స్నానం చేసుకొని బట్టలు వేసుకున్న పిల్ల చాలా అందంగా ఉంటుంది.
ఉమ్,
అటువంటి అన్న చూసి వాడు ఇదైపోయింది మొత్తం.
ఉమ్,
ఆ అనుమానంతోనే వాడు అట్లా చేసిండాడు.
ఉమ్,
అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఆరు నెలల కింద వాళ్ళకి పెద్ద గొడవ అయింది.
ఉమ్,
బండి కొనిచ్చింది మా భర్తకి.
ఉమ్.
బండి కొనిస్తే ఆ బండి కాస్త పదిహేను వేలకు అమ్మేసుకుంటు, లక్ష రూపాయల బండి.
అంటే తాగడం లాంటివి, స్మోకింగ్ అలవాటు.
సో ఉండే ఉండే వానికి ఆ పదిహేను వేలకు అమ్మేసుకుంటే ఆమె గొడవ పెట్టుకుంది.
ఉమ్,
అని అంత ఖరీదు పెట్టి నేను బండి కొనిస్తే నువ్వు ఎట్లా అమ్ముకున్నావు అని ఆమె గొడవ పెట్టుకుంటే కొట్టిండు ఆమె.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొడితే పోలీసు వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చింది మేము.
ఓకే, అంటే ము- ఆ మొట్టమొదటిసారిగా మీరే చూసిండ్రట అంటే ఇట్లా కాలువ కా- కలవడం కానీ బయటికి రంగా అసలు ఎట్లా మీ బాబు వచ్చారా ఎవరైనా ఏంటి అసలు?
నా చిన్న బాబు ఇక్కడ గేట్ దగ్గర ఆడుతున్నాడు.
ఉమ్,
నేను బాబుని తీసుకెళ్దాము అని చెప్పి లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైము.
ఉమ్, ఉమ్,
మాకు అయితే మా బాబు ఈడ ఆడుతుంటే ఆయనను లోపల తీసుకెళ్ళడానికని నేను వచ్చా ఈడికి.
ఉమ్,
ఈడికి వచ్చిన సౌండ్కి ఏదో పేలిన సౌండ్ వచ్చింది నాకు ఫస్ట్.
ఉమ్, ఉమ్,
పేలిన సౌండ్ రాగానే నేను బయటకు వచ్చి చూసా.
ఉమ్,
చూసా అటు ఇటు చూస్తే ఎక్కడ నాకు కూడా కనిపించలేదు.
ఉమ్,
నేను వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చిందని నాకు అర్థమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను పిలిచా అమ్మాయిని, పిలిస్తే పలకలే. పదిసార్లు పిలిచా, త్రివేణి ఉన్నావా, త్రివేణి ఉన్నారా, ఎవరైనా ఉన్నారా ఇంట్లో అని చెప్పి పిలిచా.
ఉమ్,
ఎవరు నాకు రెస్పాండ్ ఇవ్వలేదు.
ఉమ్.
సరే అని చెప్పి నేను అనుకుని నేను అరవడంతో తర్వాత ఒక టూ మినిట్స్లోనే ఫైర్ వచ్చింది.
ఓకే
నేను ఫస్ట్ పిలిచినప్పుడు ఫైర్ లేదు, నేను పిలవంగానే టూ మినిట్స్కి ఫైర్ వచ్చింది.
ఓకే. ఉమ్,
నేను ఇంకా గట్టిగా అరిచేసరికి అందరు బయటికి వెళ్ళారు. ఎందుకు అరుస్తున్నారు, ఏమైందక్క ఏమైందక్క అనుకుంటూ వచ్చిన.
ఉమ్,
చూడండి పైనకెళ్ళి మంటలు వస్తున్నాయి చూడండి రా అని చెప్పేసరికి చూసిర్రు.
ఉమ్,
చూసి ఇక్కడి నుంచి మేము డోర్ తీయబోతే రాలే. డోరు డోర్ బయట నుంచి లాక్ చేశాడు, ఆమె బయటికి వెళ్ళకుండా ఉండడానికి.
ఉమ్. వెళ్ళకుండా. ఓకే.
మాకు అర్థం కాని విషయం ఒకటి ఏంటంటే మేడం, మా అమ్మాయి చిన్న సమస్య ఉన్నా కూడా రోడ్డు మీదకి వచ్చేస్తుంది.
ఉమ్,
కానీ ఇంత జరుగుతున్నా అంత కాలుతున్నా కూడా ఆమె బయటికి రాలేని సిచ్యువేషన్ ఏంటా, అసలు అమ్మాయికి ఏం పెట్టాడా అనేది ఒకటి డౌట్ క్వశ్చన్ మార్క్.
ఉమ్, ఉమ్,
మేము డోర్ని బ్రేక్ చేసేసి చూసేసరికి అప్పటికి కింద పడిపోయింది, కాలిపోయింది.
ఉమ్, ఉమ్.
బాంబ్ సెవెంటీ ఆ!
వాళ్ళ పిల్లల ముందే నిప్పు పెట్టేసి
పిల్లలు. పిల్లల ముందే జరిగింది ఇదంతా.
అంత చిన్న పిల్లల ముందు
ఆ- ఆడు చిన్నోడేంటి మేడం, వాడు చిన్నోడని మనం అనుకుంటున్నాం.
బాబు
ఆ ఎయిట్ ఇయర్స్ వాడు ఎంత క్రిమినల్ ఆలోచించండి. తల్లిని చంపుతుంటే తల్లికే సహకరి తండ్రికి సహకరించిండంటే ఒకసారి ఆలోచించండి మేడం మీరు. మా కళ్ళతో మేము చూసిన వాడు ఎట్లాంటి వాడు అంటే తరచూ గొడవలు తీసుకొస్తుండే మాకు.
ఉమ్.
ఉమ్. వాళ్ళు రాకముందు మాకు గల్లీ ఎంత ప్రశాంతంగా ఉంటుండేనో అంత ప్రశాంతంగా ఉంటుండే.
ఉమ్.
వాడు వచ్చిన దగ్గర నుంచి వేరే పిల్లలు కూడా వాడిని చూసి నేర్చుకునే అంత పవర్ ఉంది వాడి దగ్గర. ఉమ్. ఏదైనా చేసి వస్తాడు, నేను ఎప్పుడు చేసినా అని చెప్పి చెప్తాడు.
ఉమ్.
ఉమ్. ఒక బాబుకైతే కట్టె తీసుకొని ఇక్కడ కుచ్చితే ఇళ్ళకి దిగింది. వాడు చిన్నపిల్లాడండి మేడం. తండ్రిని చంపుతుంటే ఎవడైనా అరుస్తారు, మా నాన్న మా అమ్మని ఇది చేస్తుండ అని చెప్పి.
రైట్.
అట్లాంటిది చంపుతుంటే కూడా వాడికి తండ్రికి సహకరించిండంటే ఒకసారి మీరే ఆలోచించండి.
ఉమ్.
కానీ చాలా మంచి అమ్మాయి అండి.
ప్రస్తుతం పిల్లలు ఎక్కడ ఉన్నారు మరి?
ఊరు తీసుకెళ్లారు.
ఊరు తీసుకెళ్ళారు.
వాళ్ళది సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం అనమాట.
ఉమ్.
అక్కడికి తీసుకెళ్లారు.
ఓకే.
బాడీని కూడా అక్కడికే తీసుకెళ్లారు. నిన్న ఖననం చేశారని చెప్పి తెలిసింది మాకు.
అంటే పోలీసులు అదుపులోకి తీసుకున్నారా నిందితులు?
ఆ తీసుకున్నారు. వాడు సంగారెడ్డిలో దొరికారని చెప్పి చెప్పారనమాట. అదే చెప్పారు, తీసుకున్నారు.
ఉమ్.
ఒకటి మేడం రిక్వెస్ట్, ఆ అమ్మాయి చావుకు కారణం మొత్తం వాడు, వాడి అమ్మ, తర్వాత ఆ ఊరు పెద్ద మనుషులు.
ఉమ్. రైట్.
అమ్మాయి డైవర్స్కి అప్లై చేసుకుంటానని చెప్పి చాలా తొందరపడింది.
ఉమ్.
చాలా చెప్పింది, ఏది డైవర్స్కి తీసుకొని నా బతుకు నేను బతుకుతానని చెప్పి చేసింది.
ఉమ్. Right.
కానీ అది మాత్రం అవ్వలేదు, అమ్మాయినే లేకుండా చేసేసారు.
Right, thank you so much. చూసారు కదా, దాదాపుగా ఎట్లా అంటే వాళ్ళ బాబు ఎనిమిది సంవత్సరాల బాబు కూడా అదే పరిస్థితి, సేమ్ తండ్రిలానే సైకోలాగా బిహేవ్ చేసి తండ్రిని అంటే తల్లిని చంపంగా చూస్తూనే ఉండిపోయాడు అని చెప్పేసి అయితే స్థానికులు అయితే అంటున్నారు. స్థానికుల ప్రకారం అయితే ఖచ్చితంగా ఆ మహిళ చనిపోయిన ఆవిడ త్రివేణి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి అయితే చాలా మంచిది, తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. అప్పటికి వెంకటేష్ అనే నిందితుడు కూడా తన భర్త ఎవరైతే ఉన్నారో ఆ ఎక్కడ తినుకుంటూ తిరిగేవాడు, స్మోకింగ్ డ్రింకింగ్ అవే చేస్తుంది. అనుమానం అనే ఒక జబ్బుతో ఆ ఈ రోజు తన పరిస్థితి అంటే దాదాపు చా చచ్చిపోయే సిచ్యువేషన్, దాదాపుగా చనిపోయిన పరిస్థితి కూడా చాలాసార్లు తీసుకొచ్చిన నేపథ్యంలో కూడా ఇప్పటికీ తను అనుకున్నది సాధించి ఆ త్రివేణిని అయితే చంపడం అయితే జరిగింది. మనం ఒక్కసారి ఈ విజువల్స్ లో చూడొచ్చు, దాదాపుగా ఇక్కడ ఉన్న కుటుంబాలు అయితే ఆనుకొని ఇవన్నీ గోడలు కూడా ఆనుకొనే ఉన్నాయి. మనం ఒక్కసారి ఇటు చూడొచ్చు, ప్రతి ఒక్క ఇల్లు ఒక్కొక్క గోడ ఆనుకొనే ఉంది. సర్టన్ సిచ్యువేషన్ లో ఇన్ కేస్ మొత్తం ఆ ఫైర్ అంతా ఇంట్లో అంటుకొని ఒక్కసారి సిలిండర్ వైపు వెళ్తే అసలు మొత్తం కాలనీ పరిస్థితి ఏంటి? ఐదు అంటే దాదాపుగా ఐదు నుంచి పది ఇండ్లు అన్ని మొత్తం ఆనుకొనే ఉన్నాయి, గోడలు కూడా ఆనుకొనే ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఆ సిచ్యువేషన్ ఒక్కసారి ఆ సిలిండర్ కి ఆ వస్తే మాత్రం దాదాపు ఆ ఒక ఐదు నుంచి పది దాకా ఈ ఫ్యామిలీస్ అందరి పరిస్థితి ఏంటి? ఆ ఫైర్ ఒక్కసారి మొత్తం పాక్కుంటూ పోతే అసలు కాలనీ ఏమైపోయిందని ఆలోచిస్తేనే చాలా వరకు మనకి ఇక్కడ ఒక ఆ, చెప్పలేని బాధ స్థాయి అనేది కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ప్రస్తుతం అయితే ఆ మృతదేహం అయితే వాళ్ళ ఎవరైతే హుజూరాబాద్ లో తీసుకెళ్లడం అయితే జరిగింది. అండ్ పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ఆ బాబుకు సంబంధించి కూడా తన సైకో బిహేవియర్ కూడా బాబుకు వచ్చింది. ఆ బాబు పిల్లల ముందే కన్న తల్లిని పిల్లల ముందే కన్న పిల్లల ముందే పెట్రోల్ పోసి నిప్పంటించేంత సైకోయిజం, సాడిజం ఆ వ్యక్తిలో చూస్తున్న పరిస్థితి. ఇలాంటివి ఆ, అసలు చూ అసలు చెయ్యకుంది సిచ్యువేషన్. ఎందుకంటే దీన్ని చూసి మరొక్కరు నేర్చుకోవాల్సిన ఆ సిచ్యువేషన్ అయితే ఈ రోజు ఏర్పడిందని చెప్పొచ్చు. సో ఖచ్చితంగా ఇలాంటివి మళ్ళీ జరగకుండా మా హిట్ టీవీ ద్వారా ఇది ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం మేము. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా స్థానికులు కూడా చాలా వరకు ఆ, అంటున్నారు. అండ్ మోర్ ఎవర్ ఇది రెంట్ ఉన్న హౌస్ అంట, జస్ట్ వన్ ఇయర్ మాత్రమే అవుతుంది ఈ హౌస్ లో వాళ్ళు ఉండబట్టి. సో ప్రస్తుతం అయితే ఈ ఇంటికి సంబంధించి ఓనర్స్ ఉప్పల్లో ఉంటున్నారు. సో దీనికి సంబంధించి కూడా ఇక్కడ పోలీసులు లాక్ వేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఇంకెవరికి ఏర్పడకుండా ఖచ్చితంగా ఇన్ కేస్ పెళ్లిలు చేసుకుంటే ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఖచ్చితంగా వారి దాంపత్య జీవితం వారు చూసుకొని హ్యాపీగా ఉండాలి తప్పించి ఇలాంటి ఒక అనుమానం పెట్టుకొని అనుమానంతో అసలు జీవితాలు అల్లకల్లోలం చేసుకొని రేపటి రోజు పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఇలాంటివి చేయడం చాలా వరకు తప్పు అనే చెప్పాలి. అండ్ ఇప్పటికీ కూడా వాళ్ళ ప- పిల్లలకి అసలు తల్లి లేని తీరని లోటు అయితే ఆ తండ్రి తీర్చారని తెలుస్తున్న పరిస్థితి. వీడియో ప్రవీణ్ తో శ్వేతంగర్, hit TV, Nallakunta.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.